Hallelujah, hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. మరి ఫార్టీ డేస్ సెకండ్ పార్ట్ చూద్దాము. ఫార్టీ డేస్ ఇది అపోస్తుల కార్యాల్లో మనం చూసినట్లయితే బైబిల్లో ఫార్టీ డేస్ చాలా విశేషం. నలభై సంవత్సరాలు ఇజ్రాయేలీలు జీవితం చీకు చింత లేకుండా జీవించటం, నలభై సంవత్సరాలు ఇజ్రాయేలీలు నడవటం, ఎడారిలో జీవించటం, నడవటం, ప్రయాణం చేయటం. మరి నలభై దినములు చాలా విశేషమైనది, ప్రఖ్యా ప్రత్యేకమైనది. బైబిల్లో నలభై రోజులు చాలా ప్రత్యేకమైనది. నలభై రోజులు మనం చూసాము. జలప్రలయం నలభై రోజులు వచ్చింది. నలభై రాత్రులు నలభై పగళ్ళు మోషే హోరే సీనాయి కొండ మీద ఉండి ఆ పర్వతం మీద పది ఆజ్ఞలు రాశాడని కూడా మనకి తెలుసు ప్రియా సహోదరి సహోదరుడా. అయితే ఇప్పుడు మళ్ళా ఫార్టీ డేస్ అసలు ఎవరు చేశారు ఏంటిదనేది మనం చూద్దాం. యేసు సైతాను చే శోధింపబడుటకై ఆత్మ వలన ఎడారికి కొనిపోబడెను. నలభై రేయింబవళ్ళు అతడు ఉపవాసముతో గడిపి ఆయన తర్వాత ఆకలి కొనెను. యేసు నలభై రాత్రు పవళ్ళు ఉపవాసం ఉండిన పిదప ఆయన ఆకలి గునెను. యేసు యొర్దాను నుండి తిరిగి వచ్చి ఆత్మ ప్రేరణ వలన ఎడారి ప్రదేశము నుండి పంప నడిపింపబడిను. అచ్చట కూడా నలభై దినములు. లూకా శుభవార్త నాలుగో అధ్యాయం రెండో వచనం చూసినట్లయితే, మరి మత్తయి శుభవార్తలో మనం చూసినట్లయితే ఈ విషయం మనకి తెలియజేస్తున్నాడు. సైతానుచే శోధింపబడటానికి నలభై రాత్రులు నలభై పగళ్ళు ఉపవాసం ఉండి ఏమీ తినలేదు. నలభై దినముల తర్వాత యేసుక్రీస్తు ఆకలి గునెను అని వాక్యం సెలవిస్తుంది. ప్రియా సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ఆ బాప్తీసు జ్ఞానస్నానం తీసుకున్న వెంటనే ఏం చేశారంటే ఆ యొక్క సైతాను శోధింపబడి నలభై రాత్రులు నలభై పగళ్ళు ఉపవాసం ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, మరి ఆయన నలభై రోజులు ఏమీ తినలేదు అంట, ఏమీ త్రాగలేదు అంట. కటిక ఉపవాసం చేసిన తర్వాతానికి నలభై రాత్రులు నలభై పగుళ్ళ తర్వాత ఆయన ఆకలి గునెను అని కూడా వాక్యం సెలవిస్తుంది. అందుకే ప్రత్యేకమైనది నలభై దినములు. అదేవిధంగా అపోస్తుల కార్యాలు ఒకటి మూడులో మనం చూసినట్లయితే యేసు మరణించి లేచిన పిదప నలభై దినముల పాటు తాను స్వయముగా వారికి కనిపించుచు తాను సజీవుడనని వారికి పలు విధములుగా రుజువుపరుచుకొనెను. దేవుని రాజ్యము గురించి వారికి బోధించుచుండెను. యేసుక్రీస్తు మరణించి నాలుగు దినము మూడు దినముల తర్వాత లేచిన పిదప ఆయన నలభై రోజులు అందరికీ కనిపించి అంట నేను సజీవుడునని వారికి పలు విధములుగా రుజువుపరుచుకున్నాడు. నేను మరణించాను కానీ నేను సజీవుడిగా ఉన్నాను అని యేసుక్రీస్తు కూడా రుజువుపరుచుకున్నారు అంట ప్రియ సహోదరి సహోదరుడా. ఎందుకంటే దేవుని కుమారుడు మరణించి మూడో దినము తిరిగి లేచారు కాబట్టి ఆయన సజీవుడని అందరికీ సాక్ష్యం, సజీవుడనని రుజువుపరుచుకున్నారు. వారికి పలు విధములుగా రుజువు చేసుకొని ఏమని బోధిస్తున్నారంటే, ఇదిగో నేను శ్రమలను అనుభవించాను, మృతిని గెలిచాను, లేచాను, పునరుత్థానం అయ్యాను, ఇదిగో నేను సజీవుడిని చూడండి. దేవుని రాజ్యము గురించి బోధిస్తున్నాడు, ప్రకటిస్తున్నాడు. ఇదిగో పరలోక రాజ్యము సమీపించినది, మీరు మారు మనస్సు పొందండి అని జ్ఞాన స్నానం పొందమని ప్రతి ఒక్కరిని కూడా ఆ యేసుక్రీస్తు బోధించుచున్నాడు అని నలభై రోజులు చెప్తున్నారు ప్రియా సహోదరి సహోదరుడా. అందుకే ఫార్టీ డేస్ బైబిల్లో ప్రాముఖ్యమైనవి, ముఖ్యమైనవిగా భావిస్తున్నాము. ఆమేన్.